ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో నేను బడికి పోతా కార్యక్రమం. తాడువాయి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మెయిన్ తాడువాయి మరియు అరుంధతిపేట విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ అందించడం జరిగింది. అనంతరం గ్రామ వైస్ ప్రెసిడెంట్ కొడవటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని విద్యాభివృద్ధికి పెద్దపీట వేశారని, విద్యా ప్రమాణాల సాధన కొరకు ఎంతో కృషి చేస్తున్నారని, ప్రభుత్వ పథకాలు వినియోగించుకుని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. అనంతరం ఎస్కే ఇస్మాయిల్ మాట్లాడుతూ, తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు వస్తాయని, వాటిని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని బాగా చదువుకోవాలని తెలియజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె దేవకరుణ మాట్లాడుతూ, విద్యార్థులందరూ క్రమం తప్పకుండా బడికి రావాలని, తద్వారా విద్యార్థులు సామర్థ్యాలు పెరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు కనికల శ్రీనివాస్, మండల ఉపాధ్యక్షుడు పొన్నగంటి అనిల్ కుమార్, శివరాం, రూపా సుధాకర్, శ్రీనుబాబు, జనసేన నాయకులు కొక్కండి శ్రీనివాస్, గోకవరపు గాంధీ, వినోద్, వెంకట్రావు, ఉపాధ్యాయులు ధర్మరాజు, రహిమా బేగం, ఎలీషా తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అందించేటువంటి వివిధ సదుపాయాలను పాఠశాలలో వినియోగించుకుని ప్రతి విద్యార్థి ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి తెలియజేశారు. అలాగే ఇస్మాయిల్ గారు మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు గారు విద్యా వ్యవస్థపై తమ ప్రత్యేక దృష్టి సారించి కనీస సామర్థ్యాలు సాధించేలా కృషి చేయాలని చెప్పి ఉపాధ్యాయులను కోరడం జరిగింది అని వివరించారు. అలాగే ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.